అందరికీ నమస్తే అండి, welcome to my channel. మనకి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మనకు ఈ దేవీ నవరాత్రుల్లో కలశాన్ని ఎలా స్థాపించుకోవాలి, అలాగే అఖండ దీపాన్ని ఎలా రెడీ చేసుకోవాలి, అమ్మవారికి నిమ్మకాయల మాల ఎలా గుచ్చాలి అన్నది మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోస్ని ఒకసారి అయితే చూడండి. మనం ఏ పూజ చేసుకున్నా సరే ఆ విఘ్నేశ్వరుని అయితే మొదటిగా పూజించుకోవాలండి. అందుకనే నేను విఘ్నేశ్వరుడి పూజ అయితే మొదటిగా చేసేసుకున్నాను. ఇక్కడ నేను అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించుకుంటున్నానండి. నేను ఈ పూజ చేస్తున్న రోజు నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయి హారతి ఇచ్చే టయానికైతే ఆ అమ్మవారు నేను నీతోనే ఉన్నాను అనడానికి ఆవిడైతే ఒక నిదర్శనం అయితే చూపించారు. అది ఏమిటో ఈ వీడియో చివరిలో అయితే నేను చెప్తాను. అలాగే ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకొని ఒక చెక్క పసుపులో ఒక చెక్క కుంకుమలో పెట్టి ఇలా అమ్మవారి ఎదురుగా పెట్టాలండి. అమ్మవారికి దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అయితే అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇక్కడ నేను ఆ అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. ఆ అమ్మవారికి శరన్నవరాత్రులకి అనగా తొమ్మిది రోజులకి తొమ్మిది రకాల ప్రసాదాలండి. నేను ఒక్కరోజే చేసేసుకున్నాను ఆ ప్రసాదాలు అనేవి. మనము ఆ ప్రసాదాలు పెట్టినప్పుడు వాటర్ అనేది కూడా పెట్టాలండి.
ఈ నైవేద్యాలని సమర్పించుకున్న తర్వాత అమ్మవారికి అయితే హారతిని అయితే ఇస్తున్నాను. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న మట్టి ప్రమిదలోనే నేను పంచహారతి అయితే అమ్మవారికి ఇస్తున్నాను. ఇలా పంచహారతి ఇచ్చిన తర్వాత ఆ అమ్మవారికి కొబ్బరికాయ కూడా నివేదన అయితే చేయాలి. ఈ వీడియో ఫస్ట్లో ఆ అమ్మవారు నాతోనే ఉంది అనడానికి ఒక నిదర్శనం అయితే చూపించారు అని అయితే మీతో షేర్ చేసుకున్నాను. అదేమిటో ఇప్పుడైతే చెప్తాను. మేమైతే రెంటుకుంటాము. మా ఇంటి హౌస్ ఓనర్ అయితే తిరుపతి వెళ్ళారు. నేను హారతి ఇచ్చే టైంలో మా ఓనర్ గారు అయితే కాల్ చేసి ప్రసాదం అయితే తీసుకో అనుష అని అయితే చెప్పారు. సరే అని చెప్పేసి నేను వెళ్ళి ప్రసాదం తీసుకుంటాకైతే వెళ్ళాను. ఆవిడ తిరుపతి ప్రసాదంతో పాటు ఆ అమ్మవారి కుంకుమ కూడా ఇచ్చారండి నాకు. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అండి. అలాగే ఇక్కడ కంచి కామాక్షి అమ్మవారి కుంకుమ కూడా నాకు ఇచ్చారండి. ఇవి చూడగానే ఆ అమ్మవారు నాతోనే ఉన్నట్టయితే నాకు అనిపించింది. దానికి నిదర్శనం ఈ కుంకుమ లడ్డు అండి. Thank you for watching.